రేపే శ్రీరామనవమి, ఎంతో శక్తివంతమైన రోజు. మేషరాశి వారి జీవితంలో ఊహించని సంఘటనలు, అదృష్టయోగం పట్టబోతుంది. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి రేపటి శ్రీరామనవమి ఏదైతే ఉందో చాలా అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో ఈ శ్రీరామనవమి సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ శ్రీరామనవమి నుండి కూడా మేషరాశి వారికి అద్భుతమైన మార్పులు అయితే ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారి జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా పూర్తవలేనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల వివాహానికి సంబంధించి శుభవార్తలు కూడా మేషరాశి వారు త్వరలోనే వినబోతున్నారు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి మీకు కొత్త కొత్త అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు లభించే అవకాశాలు కనుక మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే వ్యాపారస్తులు జీవితంలో నెంబర్ వన్ స్థానాలకు ఎదగడానికి అవకాశం లభిస్తుంది. అయితే వ్యాపారానికి సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం అత్యాశకు అస్సలు వెళ్ళవద్దు. కొన్ని సందర్భాల్లో ఇతరులు మీకు అత్యాశను చూపించి నిర్ణయాలు తీసుకునే విషయంలో మిమ్మల్ని తప్పుడుదోవ పట్టించే అవకాశం కనిపిస్తుంది. అటువంటి సందర్భాల్లో మొత్తం నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి వ్యాపార వ్యవహారాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. నిర్ణయాల విషయంలో దగ్గరి వాళ్ళు అనగా మీ కుటుంబ సభ్యులు కానీ లేదా జీవిత భాగస్వామి, తల్లిదండ్రుల యొక్క సూచనలే తీసుకోవడం మంచిది. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రభుత్వ సంబంధిత పనులు కానీ లేదా రాజకీయ సంబంధిత పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. పరిశ్రమల విషయంలో నూటికి నూరు శాతం శుభవార్తలు అయితే వింటారు.
ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యకు సంబంధించి ఈ సమయంలో సక్సెస్ రేట్ అనేది అధికంగా ఉంది. ముఖ్యంగా విద్యార్థుల గురుబలం అధికంగా ఉంది. గురుబలం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ ఆర్థిక పరంగాను విద్య పరంగాను ఎటువంటి లోటు లేకుండా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఈ గురుబలం కారణంగా విద్యార్థులు ఏవైతే లక్ష్యాలు ఏర్పాటు చేసుకున్నారో వాటిని తొందరలోనే సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే విద్యకు సంబంధించి కూడా చాలా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి కావలసిన ధనం కూడా స్కాలర్షిప్ల రూపంలో లభించడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉంటారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. చెరువుల వ్యాపారాల్లో అనుకున్నంత లాభాలైతే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మీరు ఎంతో కాలం నుండి ఒక ఉద్యోగం నుండి వేరొక ఉద్యోగానికి మార్పు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే మీకు సరైన అవకాశాలు దొరకక అలానే ప్రస్తుతం ఉన్న ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ లేకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే ఉద్యోగ పరంగా మాత్రం ఈ సమయంలో చాలా అనుకూలమైన మార్పులు గోచరిస్తున్నాయి. మీకు మంచి కంపెనీల్లో అవకాశాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. మునుపటితో పోలిస్తే మరింత మెరుగైన ఉద్యోగాన్ని మీరు సంపాదించుకోవడం జరుగుతుంది. అలానే ఉద్యోగ పరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో కూడా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉంటారో వారికి వృత్తిపరంగా ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ వృత్తుల వారు అలానే రాజకీయాల్లో ప్రవేశించే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం ప్రశాంత వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ సమయంలో తోబుట్టువులందరూ కలిసి వ్యాపారాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలానే జీవిత భాగస్వామి నుండి కూడా కోరుకున్న రీతిలో సహాయ సహకారాలు అందడం వల్ల మీరు కోరుకున్న ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. మీరు ఎంతో కాలంగా ఇంట్లో తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో మేషరాశి వారు పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. సంతానాలకు వివాహాలు చేయడం లేదా వారిని విదేశాలకు పంపడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీకు పడని ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటికి వీలైనంత వరకు కూడా ఈ సమయంలో దూరంగా ఉండడం మంచిది. ఆహారానికి సంబంధించి ఎక్కువగా మీకు ఆరోగ్య సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మేషరాశి వారు కొంచెం ఒడిదుడుకులు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. మీ ప్రత్యర్థుల నుండి గట్టి పోటీ ఉండటం వల్ల నిరంతరం కూడా మీరు కష్టపడవలసి ఉంటుంది. మీరు ఎంతైతే కష్టం పడతారో దానికి తగిన ఫలితాన్ని కూడా ఖచ్చితంగా పొందుతారు. నిర్ణయాలు మాత్రం చాలా తెలివిగా ఆలోచించి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మీ రాజకీయ భవిష్యత్తును ఎంతగానో ప్రభావితం చేస్తాయి. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగాల్లో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం విపరీతమైన ఆర్థిక వ్యయాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విందు వినోదాలు, బెట్టింగ్లు, జోదాలపై అనవసర వ్యయాలు ఎక్కువగా చేయడం జరుగుతుంది. అలానే రుణాల పాలయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కళాకారుల ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం ప్రణాళికా పరంగా చేసుకోలేనట్లయితే నూటికి నూరు శాతం డబ్బు పరంగా మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి వారు మానసికంగా కొంచెం ఆందోళన ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏదో తెలియని సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నలుగురిలో కలవలేకపోవడం, ఎక్కువ శాతం ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా నీరసించిపోతున్న భావన మీకు ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటి నుండి కూడా మీరు కొంచెం ఉపశమనం పొందడానికి తరచూ దేవాలయ దర్శనం చేసుకోవడం, అలానే ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం ద్వారా మేషరాశి వారికి అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.